పోడని అంటున్నా ఏందిరా? పోడా
మంచిగా ఉండదు. నా దుకాణంలో కాచి నన్ను కొడుతున్నాయంరా.
రా అంటున్నా ఏందిరా?
ఉంటా బరాబర్ అంట నాకు.
ఏ బరబ బరాబర్ ఏందిరా?
కొట్ట చక్కగా వీకు.
బరాబర్. అరే ఎప్పుడు చూసినా టిక్కర్లు ఏం ఆడుతావురా? సల్ల ఏమందా సల్లా ఏమందా
ఇక్కడ ఆడే తాగినా కానీ పైసలు
సప్పులు ఏమో పోయి వస్తాడు. అడుగురందా అడుగురందారా? అరే రిషి చిన్నలే అయిపోతే ఏంటి రా అంటున్నా ఏందిరా? ఒక థమ్స్అప్ ఇస్తావా? తర్వాత ఇస్తా.
ఇగో
ఈగ అంటున్నా ఏందిరా?
ఇద్దరు ఇయ్య నేను ఇద్దరు ఇద్దరు ఇచ్చుడు బంది, ఇద్దరు ఇచ్చుడు అస్సలు బంది.
ఉద్దరు ఎందుకు ఇయ్యవురా? ఎందుకు ఇయ్యవు? ఎందుకు? అరే ఇస్తారా?
రేపు కాదు ఎల్లుండి ఇచ్చినా నేను ఇయ్య ఉద్దర.
ఎందుకు ఇయ్యవు చెప్పు?
నేను ఇయ్యవయ్యా, పో పో అటు నువ్వు పో పో పో.
ఎందుకు ఇయ్యవు?
ఏ నీ పోరనుకున్న వాడు అరే పోరోడు పోరోడు బాగా బతకొచ్చింది.
పోడే పోడని అంటున్నా ఏందిరా? పోడా
ఏ మంచిగా ఉండదు. నా దుకాణంలో కాచి నన్ను కొడుతున్నాయంరా.
రా అంటున్నా ఏందిరా?
ఉంటా బరాబర్ అంట నాకు.
ఏ బర బరాబర్ ఏందిరా?
కొట్ట చక్కగా వీకు, చక్కగా వీకు.
బరాబర్ ఏందిరా? వాళ్ళు వీకాలి.
దుకాణం మంగళ చక్కగా వీకు.
నువ్వు ఇయ్యకపోతే ఇయ్యకపోతే నేను పోతున్నా. అరే ఆడు ఇత్తలేరురా. మీదికి వచ్చిండ్రా, మీ మీదికి వచ్చి నువ్వుకెత్తుండు మొత్తం అని ఏం చేద్దామంటావు మరి? కేవలం ఎవరమ్మా
కాకా వాళ్ళు చేసా మన జైల్లో.
అంటే నిజంగా తలకి ఏమన్నా కొడతాం మీద అన్ని ఒక రెండు మూడు తన్ని తా ఎత్తుకొద్దామా? ఆ మెల్ల వారం ఆగా. అరే పారా ఇదలా అని అంతే చూద్దాం. అరే ఇప్పుడు ఇప్పుడు మా వాడిని వాటికి వచ్చిన జ్యూస్ ఎందుకు ఇవ్వరా? అరే జ్యూస్ ఇవ్వ ఇప్పుడు నువ్వు జ్యూస్ అరే ఎందుకు ఇయ్యవు?
నేను ఇయ్య నేను ఇయ్య నేను ఇయ్య
ఎందుకు ఎత్తుకో. అరే
నేను ఇయ్య నేను ఇయ్య నేను నీకోసం నేను ఇయ్య నేను ఇయ్య
అరే అరే ఇయ్యో అరే
నేను ఇయ్య నేను
అయ్యో అయ్యో.
ఇయ్యో ఇయ్యో
నేను ఇయ్య నేను ఇయ్య అన్నాను.
ఏ అరే నువ్వుకెత్తున్నా ఎదురా? ఏ అరే మా నువ్వు
.
ఏంద్రా?
అది వచ్చి నాలుగు
అరే మా మామూలు మీద చేయలేపుతున్నాయిరా. అరే అరే
అన్న.
ఆ బీపీ మళ్ళా సామాన్య దుస్తు
అరే బాయ్, సరే పోనీ, మీరు పోనీ.
ఆ,
ఒక దూసి
అవసరం లేదు, ఇయ్య పోనీ.
ఎందుకు ఇయ్యవరా నువ్వు? ఎందుకు ఇయ్యవు?
ఇది ఇయ్య, ఇది ఇయ్య, ఇది ఇయ్య,
ఎందుకు ఎందుకు ఇయ్యవు నువ్వు? ఆ? మూతుకొచ్చినా కానీ తీసుకో. ఆనా ఆడు ఎటు పోయిండ్రు అసలు?
సంక్రాంతికి ఇంటికి కురికిండు ట్రాంపులు.
ఇంటి ఇంటికి ఉరికిండా? ఈ పది ఉరికింది రాడు.
నువ్వు వచ్చి దానికి ఎట్లా ఇచ్చినా
అరే అరే అని పై పైసలు వచ్చినాయిగా మన ఇద్దాం పా. అరే ఇది తీసుకోండి ముప్పై రూపాయలు. ఎందుకు ఇయ్యవరా? ఆ? ఆ? అరే చిన్నపిల్ల అయితే ఏడుతుండ్రు. అరే ఏడుతుండు కదా పాపం. అరే నువ్వు కొట్టిన దెబ్బలకి రక్తం వెళ్తుంది రానికి. ఈ అవ్వాకు చూసినా పాపం పసివాడు,
<laughs> No, no, no.
పాపం పసివాడు. కన్నా దెబ్బ ఆగిందా కన్నా?
కన్నా
కన్నా దెబ్బ ఆగిందా కన్నా?
ఓ కన్నా ఉద్యోగం.
అరే మామని ఎందుకు కొడుతున్నావురా? మామని ఎందుకు కొడుతున్నావు?
ఇద్దరు కాదు, ఒక్కొక్కరు.
మా- మా- మామని ఎందుకు కొడుతున్నావురా? అరే అరే అన్న నా- నా ఇరవై రూపాయలు ఇచ్చే, ఆ, ముప్పై రూపాయలు ఇచ్చే.
అన్న నాకు చిల్లర లేవు, నువ్వే ఆ ఇరవై రూపాయలు.
ఆ, సరే మా ఇంకోసారి ఇట్లా చేస్తావా అన్న నువ్వు? అడగాలని ఇయ్యాలి మేము ఎటు పోం మేము? ఆ?
మూర్తి దెంకపోను వేరే పోను రేపించుకోపోను.
ఆ. ఆ. ఇలాంటి వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరి మరి వీడియోలు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ తన్నులు ఎట్లా తిన్నాడో మాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.